మేము బీసీ వాళ్ళము, మేము బీద వాళ్ళు చేసుకో తినే వాళ్ళము. మాకు రెండు వేల పంతొమ్మిదిలో ఇచ్చినారు పట్టాలు. మేము అప్పటి నుంచి గుంతలు ఉన్నాక బూంచుకొని తనలాడుతూ ఉంటూ ఇప్పుడు మాకు డబ్బులు చేసుకోండి అని ఖర్చు పెట్టుకొని చేసుకోండాం మేము. ఇప్పుడు మాకు వచ్చి మాది అని వేరే వాళ్ళు వచ్చి మాది ఇది ఎట్లా చేస్తున్నారని వచ్చినారు కొట్లాడికి. మాకు మాకు డబ్బులు ఇవ్వండి అని వచ్చినారు. మేము ఆ డబ్బులు ఇవ్వలేకపోతున్నామని నోటు మాట్లాడదామండి అన్నా కానీ వాళ్ళు ఏం మాట్లాడకుండా మాకు సహకరించకుండా వాళ్ళు అంతకు వాళ్ళు వచ్చి కొట్లాడి కాసి మాదని కాసి అంత రాత్రి రాత్రి పగలగొట్టిపోయినారు. దీనికి కారణము వీరేషు ఆయన. వీరేష్ ఆయన ఆయన వచ్చి కాసి ఒక రౌడీ షీటర్ ఆయన ఆయన వచ్చి బెదిరించినాడు రెండు మూడు సార్లు మా వాళ్ళని. బెదిరించింటే మాట్లాడదామండి ఇంకా చూసుకొని కొంచెం ఉండండి అని కాసి మాట్లాడుకొని ఉందాము అనుకోయిండాం మేము. అనేదరికల్లా వాళ్ళు వచ్చి రాత్రి రాత్రి వచ్చి పగలగొట్టి కెమెరాను పగలగొట్టి ఇదంతా కొట్టాలేసిందని పగలగొట్టి మాకంతా ఇంత నష్టం చేసినారు. మామకి మా కుటుంబంకి ఐదు ఆరు లక్షలు ఖర్చు పెట్టుకోయిండాం మేము. మేము బీదవాళ్ళే కదా, బతకడానికి కదా మేము కానీ చేసిండేది. మాకు ఈ నష్టపరిహారం అంతా ఎప్పుడు ఇస్తారు ఇప్పుడు మాకు? మేము బీసీలమే కదా. ఈ పోలీసులకి కంప్లైంట్ ఇచ్చి నలభై రోజులైంది, ఒక్కరైనా దానికి చర్య తీసుకోలేదు దాని మీద. నాలుగు రోజులైంది, ఒకరైనా చర్య తీసుకోలేదు దాని మీద. మాకు ఇట్లా రౌడీ షీటర్లు వచ్చి మాకు బెదిరిస్తే మా పరిస్థితులు ఏమి? వాళ్ళు తీసుకోవాలి కదా. ఇలాంటి ఆయన్ని బయటకు వదిలేసి సంఘంలోకి ఇంతమందిని ఇట్లా భయపడిస్తే ఆడవాళ్ళు ఎలా బతకాలి, ఎలా రావాలి ఇట్లా కరెక్ట్కి? ఇది ఎంతవరకు కరెక్ట్? పోలీసు అధికారులు నిద్రపోతుంటారా ఏమి? పట్టించుకోవాలి కదా. కంప్లైంట్ ఏది న్యాయం ఏది లేదని చూసుకొని రావాలి కదా వాళ్ళు. వాళ్ళు రాకపోయినప్పుడు మనం ఏం చేయాలా? ఆడవాళ్ళు వస్తే ఆడవాళ్ళకి ఎంత సమస్యలు ఉంటాయి ఇట్లా కాడ. ఆడవాళ్ళు వస్తుంటాం, ఇంటి దగ్గర ఇల్లు ఉంటుంది ఉంటుందంటే ఒకటి వేసుకుంటే మేమంతా మేము ఎలా వాళ్ళు ఎలా లేదు. దీన్ని అధికారులు ఖండించండి కొంత. ఎవరు పెద్దవాళ్ళు ఎవరు సమస్య లేదు దీంట్లోన, లేదంతా వీళ్ళ రౌడీ షీటర్లే ఉంది. వాళ్ళని అరెస్ట్ చేసి లోపల పెడితే ఆడ ఆడవాళ్ళకి కొంతవరకు బాగుంటుంది. వాళ్ళదంటే ఏమీ లేదు, ఇది అంతా మాది ఉందంటే వాళ్ళు వచ్చి దౌర్జన్యం మీద దౌర్జన్యం చేస్తూ ఉంటారు మా పైన. కొట్లాటకి వచ్చినారంతా. ఇంతవరకు జరుగుతూ ఉంది మాది. మాకు దీనంతా ఖండించితే బాగుంటుంది మాకు కొంతవరకు అధికారులు.
నమస్కారం అండి. ఇట్లా గవర్నమెంట్ వాళ్ళు మాకు మాకు ఈ కాలనీలోన అక్కడ ఇక్కడ బాడీలు ఉంటే ఉన్నాము, బాడీలు కట్టుకోలేము, మాకు పట్టాలు ఇవ్వండి అని మేము అర్జించుకున్నాము. ఎప్పుడు రెండు వేల పద్దెనిమిదిలోన అప్పుడు ఇచ్చుకుంటే రెండు వేల పంతొమ్మిదిలో మాకు పట్టాలు మంజూరు చేసినారు. కానీ ఇక్కడ వచ్చి చూస్తే మొత్తం మీద రాళ్ళు గుంతలు కనీసం ప పది నుంచి పదహైదు అడుగుల వరకు గుంతలు ఉన్నాయి. ఈ గుంతలు పుంజుకునేదానికి మాకు శక్తి లేక కనీసం నాలుగు సంవత్సరాల్లోన ఎక్కడ రాయి దొరికినా అక్కడ తెచ్చేసుకుంటూ, ఎక్కడ మట్టి దొరికినా అక్కడ గుంతలేకి వేసుకుంటూ ఈ రకంగా కొంతవరకు పుంజుకొని ఈ సంవత్సరము అప్పు కోసుకొని కాసి మొత్తం రాళ్ళ బాలు కొట్టించుకొని గుంతలు పుంజుకున్నాము. గలుసు దొరిచి కాసి కలిసి ఒక పట్ ఒక్కో ప్లాట్కి లక్షన్నర ఖర్చు పెట్టినాము అప్పటికే. కానీ మనం పుంజుకున్న తర్వాత ఒక వీరేశ్ అని ఆయన చిన్న అనే వాళ్ళు మాకు ఇక్కడ పట్టాలు ఇచ్చినారు, మీరేమింత క్లీన్ చేశారని వచ్చినారు. వచ్చింటే ఏమో అన్న మాకేం తెలియదు, ఎంఆర్ఓ ఆఫీస్కి పోయి మీరు అడగండి అని చెప్పినాము. చెప్పింటే అక్కడ పోయినారు, మేము కూడా పోయినాము. పోతే మా ఒరిజినల్ పట్టాలు ఉన్నందువల్ల మీరు క్లీన్ చేసుకున్నారా, మీరు అనుభవంలో ఉన్నారు, వేసుకోపోండి అని అక్కడ ఎంఆర్ఓ ఆఫీస్ చెప్పినారన్న మాకు సారు చెప్పినారు. దాని గురించి మేము వచ్చేసి మీరు అప్పు కోసుకొని కొట్టలు వేసుకున్నాము. కొట్టలు వేసుకుంటే ఆ వీరేశన్ ఆయన ఇంకా ఒక నాలుగు ముగ్గురు వచ్చి మీతో మాట్లాడాలా కొట్టలు వేసుకున్నారా అని పిలిచినారు మాకు ఫోన్ చేసి కాసి. అంటే ఏది మాట్లాడాలన్నా ఏమి చెప్పండి, విషయం ఏమంటే లేదు మీరు కలిస్తే మాట్లాడి చెప్తామన్నారు. మేము కలిసినాము. కలిసింటే మేము పాల్గొడతాం చూడండి, మీరు ఏదైనా మాట్లాడుకుంటే సరిపోయి, లేదంటే నష్టపోతారని చెప్పినారు. చెప్తే సరేనన్నా మేము ఒకటే కాదు కదా, కడమ వాళ్ళు కూడా ఉన్నారు, వాళ్ళందరూ కలిసి కలిసి మాట్లాడుకొని మాట్లాడదాము, ఒక పెద్ద మనిషి చదువు కూర్చొని వద్దన్నా అని చెప్పినాము. అంతలోపలే వాళ్ళు మొన్న ఆదివారము రాత్రి వచ్చి ధ్వంసం చేసినారు. మొత్తము సీసీ కెమెరా పలగొట్టి కాసి ఈ కొట్టాన్ని ధ్వంసం చేసినారు. ఇప్పుడు మేము దీనికి ఒక కొట్టానికి కనీసము నాలుగు నుంచి ఐదు లక్షల వరకు ఖర్చు అయింది. ఈ ఖర్చులు మాకు ఎవరు భరించుతారు? మేము కూడా తెచ్చుకుని తినే వాళ్ళమే. దానిపై దీనిపైన అధికారస్తులు ఏదన్నా మేము తప్పు చేసింటే పోలీస్ స్టేషన్లో పోయి కంప్లైంట్ ఇవ్వండి, లేదంటే ఎంఆర్ఓ ఆఫీస్లో పోయి కంప్లైంట్ ఇవ్వండి, లేదంటే ఇక్కడ ఉండే పాలకులు ఉండారు కదా అటువంటి వాళ్ళతో పోయి కంప్లైంట్ కంప్లైంట్ చేయడము సరైన పద్ధతి. ఇంకా ఒకటి ఏమన్నారు, మొన్న మేము పోయి కంప్లైంట్ చేసినాం ఇట్లా పాల్గొంటున్నారని కాసి మరుసటి రోడ్డు వచ్చి ఇక్కడ వచ్చి ఎక్కడో పట్టాలు ఇచ్చింటే అక్కగారులకి వాళ్ళని పట్టుకొచ్చి అక్క మీ ఇవే పట్టాలు, మీ పట్టాలు కబ్జా చేశారే అని కూడా చెప్పినారు. అది కూడా ఎట్లా బడా నాయకులు చోట నాయకులు ఎమ్మడుండి చేపించినారు, వీళ్ళని ఎస్సీలని బీసీలని పెట్టి తర్వాత వాళ్ళు వ్యాపారం చేసుకుంటారు అని కూడా చెప్పినారు. అదంతా పద్ధతి కాని మాటలు అవి. అట్లా మాట్లాడి కూడా తెలిసిన వాళ్ళటువంటి వాళ్ళు, మీరు కూడా తెలిసినటువంటి వాళ్ళని చెప్పినారు కదా హిందూ పరిషత్తు అని కాసి, మీరు తెలిసిన వాళ్ళైతే అట్లా మాట్లాడతారా? అట్లా మాట్లాడారు కూడా కదా, ఇట్లా మాట్లాడినారు. మరి ఇది విషయం అంతా ఇట్లా ఇట్లా జరిగింది. ఇది దీనిపైన అధికారస్తులు స్పందించి మాకు న్యాయం జరిగేలా చూడాలని కోరుచున్నాము.
మీకు ఎప్పుడు ఇచ్చారు పట్టాలేనా అవి?
రెండు వేల పంతొమ్మిదిలో సార్
ఇప్పుడు వాళ్ళు ఎక్కడ పట్టాలు చూపిస్తారు కదా వాళ్ళు.
వాళ్ళు పట్టాలు చూపిస్తారు సార్. అక్కడ కొండ వెనకలో వాళ్ళకి ఇచ్చింది. అది కొండ అంటే ఐదు వందల యాభై సర్వే నెంబర్ సార్.
ఉమ్.
ఇది చాలా దువ్వు ఉండదు, చాలా విస్తీర్ణం ఉండదు, ఇరవై మూడు ఎకరాలు ఇరవై ఐదు ఎకరాలు ఉండదు.
ఉమ్. ఉమ్.
ఇక్కడలోనే ఎక్కడ ఎక్కడ ఇచ్చినారో తెలియదు వాళ్ళకి మనకి, కానీ ఇక్కడ ఇచ్చినారని చెప్తున్నారు అన్నమాట వాళ్ళు.
ఉమ్. సరే, మీ పేరు?
నా పేరు హనుమంతు సార్.